Hi friends hi friends welcome back to my channel. ఈ వీడియోలో వచ్చేసి వాక్యం అనేది ఫస్ట్ పార్ట్ అయితే చూశారు కదా, వాక్యాలు. ఇదిగో వాక్యాలు అనే దాంట్లో ఇది వచ్చేసి రెండవ పార్ట్ అనమాట. రెండవ పార్ట్లో వచ్చేసి కొంచెం ఇదిగో అంటే చూద్దాం రండి. రాము పాఠం చదివాడు, రాముడు పాఠం అర్థం చేసుకున్నాడు. పై వాక్యం సంశ్లిష్ట వాక్యంగా మార్చండి. రాము పాఠం చదివి అర్థం చేసుకున్నాడు. వైద్యుడు ప్రథమ చికిత్స చేసి మందులు ఇస్తాడు. వాక్యాన్ని రెండు సామాన్య వాక్యాలుగా రాయండి. వైద్యుడు ప్రథమ చికిత్స చేస్తాడు, వైద్యుడు మందులు ఇస్తాడు. అక్క టీవీ చూస్తుంది, అక్క నృత్యం చేస్తుంది. ఈ వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యంగా మార్చండి. అక్క టీవీ చూస్తూ నృత్యం చేస్తుంది. రామకృష్ణుడు గురువు, వివేకానందుడు శిష్యుడు. ఈ వాక్యాన్ని సంయుక్త వాక్యంగా మార్చండి. రామకృష్ణుడు వివేకానందులు గురువు, వివేకానందులు గురు శిష్యువులు. అంటే ఇక్కడ సి మాత్రమే సరైందనమాట, రామకృష్ణుడు. ఓకేనా. సీత సంగీతము నృత్యం నేర్చుకుంటుంది. సంయుక్త వాక్యంగా మార్చండి. సీ సీత సంగీతం నృత్యం నేర్చుకుంటుంది. ఆయన కవి, ఆయన గాయకుడు, ఆయన విద్యావేత్త. ఈ వాక్యాన్ని సంయుక్త వాక్యంగా మార్చండి. ఆయన కవి, గాయకుడు, విద్యావేత్త. క్రింది వాక్యాలను పరిశీలించండి. దయచేసి నన్ను కాపాడు. నిషేధార్థక వాక్యం కాదు ఇది, ప్రశ్నార్థక వాక్యం అవుతుందన్నమాట. మీరు రావచ్చు అనుమతించడం. వారందరికీ ఏమైంది ప్రశ్నార్థకం. ఈ రెండు కరెక్టు, ఈ రెండు తప్పు అనమాట. ఇది వచ్చేసి ఆశ్చర్యార్థక వాక్యం అనమాట. క్రింది వాక్యాలను పరిశీలించండి. రవి ఊరికి వెళ్ళాడు, రవి మామిడి పండ్లు తెచ్చాడు. సంశ్లిష్ట వాక్యం కాదు ఇక్కడ. రవి ఊరికి వెళ్ళి మామిడి పండ్లు తెచ్చాడు అనేది ఇక్కడ. తాత భారతం చదివి నిద్రపోయాడు. సామాన్య వాక్యం. ఈ రెండు తప్పు అనమాట, ఈ రెండు కరెక్ట్ అనమాట. చెట్లు పూత పూసి కాయలు కాస్తాయి. ఈ వాక్యాన్ని సామాన్య వాక్యంగా మార్చండి. చెట్లు పూతలు పూ చెట్లు పూత పూస్తాయి, చెట్లు కాయలు కాస్తాయి. ఓకేనా. రాము నడుచుకుంటూ వెళ్ళాడు, తన ఊరు చేరాడు. వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యంగా రాము నడుచుకుంటూ వెళ్ళి తన ఊరు చేరాడు. ఆంగ్లేయ గ్రంథాలెన్నియో రాయిచున్నారు, ఆంగ్లేయ ఉప ఉపన్యాసాలెన్నియో ఇచ్చుకున్నారు. సంశ్లిష్ట వాక్యం ఆంగ్లేయ గ్రంథములెన్నియో రాసి ఉపన్యాసములెన్నియో ఇచ్చుకున్నారు ఇచ్చుచున్నారు. నన్ను మీరు క్షమించి మరెప్పుడైనా ఈ సభ తిరిగి చేసుకొనుడు. ఈ వాక్యాన్ని సామాన్య వాక్యంగా మార్చండి. నన్ను మీరు క్షమించును మరియు మరి ఎప్పుడైనా ఈ సభ తిరిగి చేసుకొనుడు. ఆయన ఆంధ్రుడు, ఆయన కృష్ణ తీరమును పుట్టినవాడు. సంయుక్త వాక్యంగా మార్చండి. ఆయన ఆంధ్రుడు, కృష్ణ తీరము కృష్ణ కృష్ణా తీరమును పుట్టినవాడు. ఆయన ఆంధ్రుడు మరియు కృష్ణా తీరమును పుట్టినవాడు పుట్టాడు. రెండు కరెక్టు. మోహిని భావనలు మోహిని భావనలు కూచిపూడి భరతనాట్యాలు నేర్చుకున్నారు. భావనలు పై వాక్యాన్ని సామాన్య వాక్యంగా మార్చండి. మోహిని కూచిపూడి నేర్చుకుంది, భావన భరతనాట్యం నేర్చుకుంది.
ఓకేనా? ఇక్కడ వచ్చేసి సీసార్ అయిందనమాట. మోహిని కూచిపూడి నేర్చుకుంది, భావన భరతనాట్యం నేర్చుకుందనమాట. చుక్క పొడుపుతో సీత లేచి గడపను పూజించింది. ఈ వాక్యాన్ని సామాన్య వాక్యంగా చుక్క పొడుపుతో సీత లేచింది, సీత గడపను పూజించింది. ఒక వ్యక్తికి కానీ వ్యవస్థకు కానీ లేదా యంత్రానికి కానీ ఉన్న సమర్థతను సూచించే వాక్యం సామర్థ్యార్థక వాక్యం. ఒక పనిని చేయవద్దని అర్థాన్ని సూచించే వాక్యం నిషేధార్థక వాక్యం. ఆవులు గట్టు ఎక్కి గడ్డి మేసాయి, ఇది సంశ్లిష్ట వాక్యం. ఒక సమాపక క్రియ ఒకటి కానీ అంతకంటే ఎక్కువ సమా అసమాపక క్రియలు ఉండే వాక్యం సంశ్లిష్ట వాక్యం. అమిత్ చాలా అడ్డంగా ఊపుతూ నేను కూడా మిగతా పిల్లలందరూ చేసే పనులన్నీ చేయగలను, కానీ నేను వాళ్ళకి భిన్నంగా పొట్టిగా ఉంటాను అని అన్నాడు. పై వాక్యం వలన మనకు తెలుస్తున్నది దివ్యాంగుల ఆత్మధైర్యం. పిల్లలు అరుస్తున్నారు. ఈ వాక్యాన్ని సరైన వ్యతిరేకార్థంగా వ్యతిరేకార్థక వాక్యం గుర్తించండి. పిల్లలు అరవడం లేదు. ఈ క్రింది వాక్యాల హేతువార్థక వాక్యాన్ని గుర్తించండి. వర్షాలు లేక పంటలు పండలేదు. కనిపించిన వాళ్ళందరినీ అడుగుతూ ఊళ్ళోకి వెళ్ళారు. గీత గీసిన పదం శత్రార్థకం. హెలెన్ కెల్లర్ ప్రపంచమంతా తిరిగి ప్రత్యేక అవసరాలు ఉన్న కలిసి పిల్ల వాళ్ళల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపింది అనే వాక్యం సంశ్లిష్ట వాక్యం. భూతకాలక అసమాపక క్రియ కే మరో వ్యవహారం క్వార్థకం. కళాశాల విద్యార్థులు మువ్వెన్నెల పతాకం చేతబూని ఊరేగింపులు నిర్వహిస్తున్నారు. ఈ వాక్యంలో కర్మను తెలిపేది మువ్వ వెన్నెల పతాకం. ఈ క్రింది వాక్యాలలో ఆశ్చర్యార్థకం కాని వాక్యం. ఒకరోజు పాట నేర్చుకుని బాగా పాడింది కాదు. అబ్బా ఆహా అనేవి ఆశ్చర్యార్థకం. అక్షరాలు స్పష్టంగా రాస్తే స్పష్టంగా రాస్తే విషయం అర్థమవుతుంది. ఈ వాక్యం ఛేదార్థక వాక్యం. నాన్న కాఫీ తాగుతూ పేపర్ చదువుతున్నాడు. ఈ వాక్యం శబ్దార్థక వాక్యం. క్రింది వాక్యాలలో సంశ్లిష్ట వాక్యం. అన్నయ్య ఇప్పుడే వచ్చి వెళ్ళాడు. క్రింది వాక్యాలలో సంశ్లిష్ట వాక్యం. రమేష్ ఆడుతూ కింద పడిపోయాడు. మంచి పుస్తకాలు చదివితే ఆ జ్ఞానం తొలగుతుంది. ఈ వాక్యం ఛేదార్థక వాక్యం. కార్యాకరణ సంబంధ కావ్యాలు ఛేదార్థకాలు ఛేదార్థకాలు ఛేదార్థకాలు. సమ ప్రాధాన్యం గల వాక్యాలు ఏకవాక్యంగా ఏర్పడడం సంయుక్త వాక్యం. ఈ క్రింది వాక్యాలలో శబ్దార్థక వాక్యాన్ని గుర్తించండి. మాధవి ఆలోచిస్తూ పుస్తకం చదువుతున్నది. కార్యాకరణ సంబంధాన్ని సూచించే క్రియలు ఛేదార్థకాలు. చూశారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.